నాలుగైదు రోజుల నుంచి డ్యూటీలు లేవని ఎడుతున్నానని సిటీలో ఎయిట్ అవర్ ప్యాకేజ్ డ్యూటీ అయితే ఒప్పుకున్నాడండి. త్రీ డేస్ ప్యాకేజ్ అండి. ఈ త్రీ డేస్ ఎక్కడెక్కడ తిరిగానన్న చూపెడతాను చూడండి. కస్టమర్ అయితే టెర్మినల్ వన్ లో పికప్ చేసుకుని సిటీలో రాజాజీ నగర్ లో ఉన్న ఈ హోటల్ అయితే వచ్చాం. ఈ పేరు అయితే నా నోట్లో తిరగట్లేదు, పైన మెన్షన్ చేసి చూసుకోండి. మా కస్టమర్ ఇదే హోటల్ అయితే దిగాడు. ఒక గంట అక్కడ రెస్ట్ తీసుకుని వింగ్ టర్నల్ రోడ్ లో ఉన్న హెచ్ఏఎల్ ఓల్డ్ ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చామండి. లోపల నేను చేసిన తింకర పనికి నా ఫోన్ లాక్కుని అయితే వీడియోలన్నీ డిలీట్ చేశారండి. కుదురుగా మూల కూర్చుని హ్యాపీగా ఉండకుండా అక్కడ ఎవరున్నారో అసలు ఇది ఏంటో కూడా తెలియకుండా వీడియోలు తీసేస్తున్నా. ఆ కింద కనిపిస్తున్న ఆర్మీ అతను నన్ను పిలిచి, అరే బాబు ఇది ఎంత హై రెస్ట్రిక్టెడ్ ఏరియా తెలుసా నీకు అని అడిగాడు. మనకయ్యా ఏం తెలియదండి, నాకు అంటికి అందంగా కనపడితేనే వీడియోలు తీసేస్తాను అంతేనండి అని ఎర్రమొఖం వేసుకుని మన వాడితో చెప్పాను. ఒరే నాయనా, ఇది ఇండియాకి సంబంధించిన యుద్ధ విమానాలు తయారు చేసే ప్రాంతం రా నాయనా, ఇక్కడ వీడియోలు తీయకూడదు అని నీట్ గా చెప్పి వీడియోలు డిలీట్ చేసాడండి. మనం ఊరుకుంటా పెట్టి దొరికిన మట్టుకు వీడియోలు తీసాను చూడండి.
ఇంకా సుధరాయించలే, నాలుగు తగిలించి పంపించు.
ఇప్పుడు మీరు చూసి అన్ని డెమోలండి. అదేండి కొత్త తయారు చేసే ముందు డెమో పీసులు చేస్తారు కదా, అదే అనుకుంటా. ర్యాకెట్ మిసైలా ఇవన్నీ టెర్రస్ పైన ఉన్నాయండి. ఇది ఎయిర్పోర్ట్ లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి ఇది. ఇంకెక్కడతో ఆపేద్దామండి, కొట్టినా కొడతారు నన్ను. కస్టమర్ బయటకు వచ్చేసరికి ఐదు ఐదున్నర అయిందండి. ఉదయం పికప్ చేసుకున్న హోటల్లో అయితే మళ్ళీ డ్రాప్ చేసి ఏమన్నా తిందామని బయటకు వస్తే ఈ కన్నడ రాష్ట్రం గురించి ఏదో పాటలు పాడుతూ ఎన్న అయితే కనిపించాడు.
ಸಂಸ್ಕೃತ ಚರಿತೆಯ ತಾಯ್ನಾಡು ಈ ಹೆಸರ, ಈ ಕನ್ನಡ ಮಣ್ಣನ್ನು ಮರಿಬೇಡ ಓ ಅಭಿಮಾನಿ.
కన్నడ సంస్కృతి గురించి ఏదో పాటలు పాడుతున్నాడు, నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. నైట్ గా ప్రోగ్రామ్ చూసుకుని మరుసటి రోజు చాలా IT కంపెనీలు అయితే తిరిగాం. ఎక్కడెక్కడ తిరిగామో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయి, ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో చేయి.